పాత్రికేయ మిత్రులకు అందరికన్నా నమస్కారం, జై శ్రీరామ్. ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రెండు వేల ఇరవై మూడు నుంచి పడితే మొన్న లాస్ట్ రెండు వేల ఇరవై ఐదు జనవరి మన మాజీ మున్సిపల్ కమిషనర్గా మన మాజీ మున్సిపల్ చైర్మన్ గారు వెళ్ళిపోయేదాకా, అతని పదవీకాలం అయిపోయేదాకా ఆర్టీఐలో మేము మున్సిపల్కి సంబంధించి ఎంత ఫండింగ్ వచ్చింది, ఏ విధంగా వినియోగం చేసిర్రు, ఎంతవరకు ఖర్చు చేసిర్రు, ఎంతవరకు దాన్ని దుర్వినియోగం చేసిర్రు అని చెప్పేసి అని మేము ఆర్టీఐ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. దాంట్లో గాను మొత్తం మాకు పదిహేను అంశాల మీద మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ పదిహేను అంశాలను ప్రతి ఒక్క దాన్ని బైఫర్గేషన్ చేసుకుని ఎంబీల రూపకంగా కూడా మేము ముంగడ పెట్టినాం ఇవన్నిటిని సాక్ష్యాల రూపకంగా. దాంట్లో మొదటగా సబ్జెక్ట్ వచ్చేసి భీమ్గల్ మున్సిపల్లోని ఒకటి నుంచి పన్నెండు వార్డుల వరకు చెట్ల పెంపకంగా అయిన ఖర్చు పదిహేను లక్షల ఎనభై ఆరు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది రూపాయలు అని చెప్పేసి అని ఇక్కడ మనకు మెన్షన్ చేసారు. మొత్తం రెండు సంవత్సరాలలో చెట్లు పెట్టినందుకు ఒకటి నుంచి పన్నెండు వార్డులలో మొత్తం పన్నెండు వార్డులలో దానికి అయిన ఖర్చు వచ్చేసి పన్ పదిహేను లక్షల ఎనభై ఆరు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది అయితే మూడు వందల ఎనభై ఒకటి రెండు వేల ఇరవై రెండు ఎంబీ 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 నెంబర్ వచ్చేసి contractor C H Rakesh bamboo sticks మూడు వందల ఎనభై ఒకటి, మూడు వందల ఎనభై ఆరు, మూడు వందల ఎనభై నాలుగు, మూడు వందల ఎనభై, నాలుగు వందల నలభై ఐదు, నాలుగు వందల డెబ్బై రెండు ఇక్కడ దాకా ఎంబీస్ నెంబర్. కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ పేరు వచ్చేసి సిహెచ్ రాకేష్, బొదిరే తిరుపతి, వీళ్ళిద్దరి పేరు మీద బ్యాంబూ స్టిక్స్ అని మెన్షన్ చేసి ఎనభై నాలుగు వేల రూపాయలు, తొంభై నాలుగు వేల రూపాయలు, తొంభై రెండు వేల రూపాయలు, తొంభై వేల రూపాయలు, తొంభై రెండు వేల రూపాయలు ఇన్ని లక్షలు ఓన్లీ ఫర్ బ్యాంబూ స్టిక్స్ అని చెప్పేసి అని మెన్షన్ చేసారు. నేను యాజ్ అ ఈరోజు రిప్రజెంటేటివ్గా, టౌన్ రిప్రజెంటేటివ్గా ఉండకన ముందు నా వ్యాపార రీత్యా నేను మున్సిపల్కి సంబంధించి బ్యాంబూ స్టిక్స్ నేను సప్లై చేయడం జరిగింది. నా దగ్గర పూర్తిగా నేను పూర్తి ప్రత్యక్ష సాక్షి నేనే కాబట్టి నాకు ఇప్పటిదాకా వచ్చిన డబ్బులు ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు మాత్రమే. వీళ్ళు ఇచ్చిన ఖర్చు సుమారు ఐదు లక్షల ఖర్చు ఉన్నది. మిగతా మూడు లక్షల ముప్పై వేల రూపాయలు ఎక్కడికి పోయినాయి? మొదటి ప్రశ్న. తర్వాత భీమ్గల్ పట్టణంలో బతుకమ్మ దసరా ఉత్సవాలకు అయిన మొత్తం ఖర్చు పద్దెనిమిది లక్షల ఒక వెయ్యి మూడు వందల ఒక్క రూపాయి. ఇది ఓన్లీ మన భీమ్గల్ పట్టణానికి సంబంధించిందే, కాన్స్టిట్యున్సీకి మొత్తం సంబంధించిన ఖర్చు కాదు, భీమ్గల్ పట్టణానికి సంబంధించింది చెప్తున్నా. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, పద్దెనిమిది లక్షల ఒక వెయ్యి మూడు వందల ఒక్క రూపాయి.
దీంట్లో వీడీసీ కూడా బాగా భాగస్వామ్యం చేసుకుంటుంది ఉత్సవాలకు సంబంధించి. చిన్న చిన్న ఖర్చులు ఏదైనా దప్పుల ఖర్చు కానీ మన ఇంకా వేరే ఖర్చులు ఏదైనా ఉంటే వీడీసీ కూడా చేసుకుంటుంది. కాబట్టి పోయినసారి రెండు వేల ఇరవై నాలుగు ఉత్సవాలకు సంబంధించి అయిన ఖర్చు నాలుగు లక్షల రూపాయలు విత్ ప్రూఫ్తో సహా మేము ఇక్కడ పేపర్ పేపర్ రూపం మీకు మెన్షన్ చేసినాం. దాంట్లో ముప్పై వేల రూపాయలు వీడీసీ సభ్యులు మనకు దప్పులకు కానీ మనకు మెన్షన్ చేసారు. అయింది మూడు లక్షల డెబ్బై వేల రూపాయల ఖర్చు అయితే మూడు లక్షల డెబ్బై మూడు లక్షల డెబ్బై అయితే ఏడు లక్షల నలభై వేల రూపాయలు అయితే ఇక్కడ మెన్షన్ చేసిన ఎంబీల రూపకంగా తీసుకున్న డబ్బులు పద్దెనిమిది లక్షల ఒక్క వెయ్యి మూడు వందల ఒక్క రూపాయి. అంటే దీంట్లో కూడా పదకొండు లక్షల రూపాయలు అవకతవక. మళ్ళీ ఇంకోటి అన్న, భీమ్గల్ మున్సిపల్లోని ఎంగేజ్ లేబర్ శాలరీలు చెట్లకు చెట్లకు ఇంతకుముందు మెన్షన్ చేసిన, మళ్ళీ ఉత్సవాలకు ఇంతకుముందు మళ్ళీ మెన్షన్ చేసిన, మోటార్ రిపేర్లకు, ఫర్నిచర్ అన్ని రకాల సంబంధించిన బిల్లులు నలభై ఆరు లక్షల పద్నాలుగు వేల ఐదు వందల తొంభై ఎనిమిది. అంటే ఈ పద్దెనిమిది లక్షలు కూడా నాకు యాడ్ చేసుకుంటే సుమారు అరవై నాలుగు లక్షల రూపాయల ఖర్చులకించి, అంటే ఒకటే ఒకటే ఉత్సవాల ఖర్చు కానీ చెట్ల ఖర్చు కానీ మళ్ళీ దాన్ని భయ మళ్ళీ దాన్ని మింగిలి చేసుకొని మళ్ళీ ఒక దగ్గర మళ్ళీ ఒక ఎంబీ రూపకంగా బిల్లు లేవటాడు. దాని తర్వాత ఇక మన మాజీ మన సోదరులు ఎట్లున్నారంటే లాస్ట్కి వస్తే దేవుళ్ళని కూడా ఇడిసబెట్టలేరు, దేవుళ్ళని కూడా ఇడిసబెట్టలేరు. మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నా, దేవుళ్ళని కూడా ఇడిసబెట్టలేరు. ఎట్లా భీమ్గల్ మున్సిపల్లోని అయ్యప్ప గుట్టకు వేసిన బోర్వెల్స్ ఖర్చుకు అయిన ఖర్చు ఒక లక్ష డెబ్బై నాలుగు వేల రూపాయలు. భీమ్గల్ మున్సిపల్లోని అయ్యప్ప గుట్ట వద్ద వేసిన సీసీ రోడ్డుకు అయిన ఖర్చు రెండు లక్షల యాభై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై నాలుగు రూపాయలు. ఇవాళ అయ్యప్ప గుట్ట దగ్గర ఒక సంఘం అనేది ఏర్పడ్డది. లోకల్ మేస్త్రీల సంఘం కానీ వ్యాపారస్తుల సంఘం కానీ వీళ్ళందరూ కలిసి ఏర్పడి అయ్యప్ప గుట్టను డెవలప్మెంట్ చేసుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళ స్వచ్ఛందంగా ఇచ్చిన డబ్బులను కూడా మీరు ఎంబీల రూపకంగా మెన్షన్ చేసుకొని బిల్లులు లేవట్టుకొని సుమారు నాలుగు లక్షల రూపాయల బిల్లులు లేపుకొని, అంటే నాలుగు లక్షల రూపాయల పని చేయడము, దానికి సంబంధించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, మళ్ళీ ఇక్కడ డబ్బులు తీసుకోవడం, ఏది మనం మున్సిపల్ సంబంధించిన డబ్బులను. దాని తర్వాత ఇక సిల్లీగా చెప్పాలనుకుంటే వాళ్ళకు మన భీమ్గల్లో ఉన్న కుక్కలు యాలలు, పందులు యాలలు, పందులు పందులను కుక్కలను పట్టినందుకు అయిన ఖర్చట సారీ పందులు భీమ్గల్ మున్సిపల్లో పన్నెండు వందల పట్ పందులను పట్టినందుకు ఖర్చు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు.
కుక్కలే పందులే.
అంటే ఇక పందులు మనకి ఎట్లా కౌంటింగ్ రాదు కాబట్టి ఆడు పన్నెండు వందలు రాసుకుంటాడు, పదిహేను వందలు రాసుకుంటాడు. ఈ రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయలకు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే పందులు పట్టకపోయినా ఉల్టా మనకు పైసలు ఇస్తాడు పంది కింద చొప్పున అని చెప్పేసి. నువ్వు నూట యాభై నూట డెబ్బై రూపాయలు రాసుకొని ఇన్ని పందులకు సంబంధించి ఈ బిల్లు తీసుకుంటేవి, మళ్ళీ ఆడిచ్చిన పైసలు అట్లా జేబులో పెట్టుకుంటేవి. అంటే ఓవరాల్గా ఒక కోటి తొంభై మూడు లక్షల పదిహేను వేల రెండు వందల రూపాయల ఖర్చుకు గాను మీరు అడ్డగోలుగా అడ్డగోలుగా అంటే ఇక చెప్పరాదు, ఇక ఇష్టం వచ్చింది తిరిగి మీకు దేవుళ్ళు తెలుస్తలేదు, పందులు తెలుస్తలేదు, కుక్కలు తెలుస్తలేదు, మనుషులు తెలుస్తలేదు. ఇక ఎటు కొడితే ఇక భీమ్గల్లా ఎవ్వరు లేరు. ఇక ఇంకోటి ఒకటి ఎవిడెన్సు, ఎంబీ నెంబర్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ త్రీ. మన పాత మటన్ మార్కెట్ ఉంది కదన్న, పాత మటన్ మార్కెట్ దగ్గర లెవెన్త్ వార్డ్ కిందికి వస్తుంది ఇది. Eleventh ward, ward number eleven. అక్కడ బోర్ వేసిరట. బోర్ వేసి ఫైవ్ హెచ్పి మోటార్ దించిరట. దానికి సంబంధించిన బిల్లు వీళ్ళు అక్షరాల లేపుకున్నది ఎంత? తొంభై ఏడు వేల రూపాయలకు ఫైవ్ హెచ్పి మోటార్ కట, ఎనభై ఏడు వేల రూపాయలు డ్రిల్లింగ్ ఖర్చట. సరే, నువ్వు బో బోర్ వేస్తే ఆడేముండాలా? బోర్ ఉండాలా, అది పంపు అయినా కానీ వాటర్ అయినా కానీ నడాలా కదా. ఎత్తివి మూసెత్తివి, మళ్ళీ అవసరం అనుకుంటే దాని మీద బిల్లు లేపుకొని మళ్ళీ ఫైవ్ హెచ్పి మోటార్కి బిల్లు లేపుకుంటేవి. ఇన్ని రకాలుగా మోసపూరితకు సంబంధించినటువంటి జరుగుతున్నాయి కాబట్టి దీన్ని అందరూ గ్రహించి విత్ ఎవిడెన్స్తో సహా మేము మీకు ఇస్తున్నామన్న దీన్ని ప్రతి ఒక్క ప్రతి ఒక్క గడప గడపకు చేరే బాధ్యత మీరు తీసుకుంటారని ఆశిస్తూ, దీనిపైన ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యారో అందరినీ, అది చిన్న అటెండర్ నుంచి పడితే ఎంత పెద్ద లీడర్ దాకా అయినా కానీ గవర్నమెంట్ ఉద్యోగులను కూడా వదిలిపెట్టకుండా రికవరీ చేసి,
స్టార్ట్.
ఇప్పుడు ఏదైతే ఈ ప్రతి ఒక్కటి మనం మెన్షన్ చేసినామో ప్రతి బిల్లు రూపకంగా కానీ ఎంబీల రూపకంగా కానీ, ఇవి వచ్చేసి రెండు వేల
ఒకటి ఒకటి రెండు వేల
ఒకటి ఒకటి రెండు వేల ఇరవై మూడు నుండి పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు మాత్రమే. ఇక దానికంటే ముందుకు సంబంధించినవి కూడా మనం ఆర్టీఐలో పెట్టినాము, దానికి ఇంక ఇన్ఫర్మేషన్ రాలేదు. అది వచ్చిన తర్వాత త్వరలోనే దానికి సంబంధించినట్టు అవకతవకలు కూడా ప్రతిదీ ప్రెస్ నోట్ పెట్టేస్తాము. ప్రతి ఇంటి గడప గడప ఏరియా దాకా దీని మీద ఇరిసపెట్టాము. ఏది ఉన్నా కానీ మున్సిపల్ బాగు గురించి మాత్రమే మనం ఇది చేసేది. అంటే రానున్న తరాలలో భయపడేటందుకు కానీ ఇప్పుడు చేసిన వాళ్లకు భయం అనేది చూపెట్టేందుకు కాదు. ఈ రెండు విషయాల గురించి మాత్రమే ఈ ప్రెస్ మీట్. సో దయచేసి
ఆ దీంట్లో రెండు వేల ఇరవై రెండు కూడా ఉన్నాయి కదా.
అన్న అందరికీ జై శ్రీరామ్. మన భీమ్గల్ మున్సిపాలిటీలో జరిగిన గత మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఏదైతే మన పాలకులు చేసిండ్రో అవే లీడర్లు అక్కడ అవినీతి చేసి మళ్ళీ ఇప్పుడు వేరే అధికార పార్టీలకు ఇప్పుడు ఇవి కప్పిపుచ్చుకోవడానికి అవి అధికార పార్టీలకు వాళ్ళే మళ్ళీ వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఈ అవినీతి అంటే ఒక్క కోటి తొంభై మూడు లక్షల ఫండ్స్ అయితే వీళ్ళు లేపింది. అలా జరిగే కోటి చిల్లర అవినీతి జరిగింది. దీంట్లో మేము ఏంటంటే ఆధారాలతో యుక్తంగా ఎంబీలు మేము ముందర పెట్టడం జరిగింది. దీనిలో భీమ్గల్ మున్సిపాలిటీలో బోర్లు వేసినాయి మొత్తం ముప్పై నాలుగు లక్షలు చిల్లర అని చూపించారు. ఇక్కడ కనీసం వేసినవి ఉంటే బోర్లు వేసినా మోటార్లు ఫిట్ చేసిన దానికి వీళ్ళు లేపుకోవడం జరిగింది. ఎక్కడైతే కొన్ని బోర్లు మేము కొన్ని ఎవిడెన్స్తో చూపిస్తాం మీకు. ఒకటి ఫస్ట్ వార్డులు అని చెప్పిండు, రెండు బోర్లు రెండు మోటార్లు అని చెప్పారు. అక్కడ మాత్రము ఫస్ట్ వార్డులో లేదు, పాతది నర్సరీలో వేసిన దాన్ని ఆ బోరు పెట్టింది అదొకటి ఉన్నది. ఇంకోటి కర్ణగల్లిలో రెండు అన్నారు. కర్ణగల్లిలో రెండు అంటే అవి రెండు కూడా వాళ్ళు సొంతంగా వేసుకున్నారు. ఈ వార్డు వాళ్ళు ఒకటి, ఆ వార్డు వాళ్ళు సొంతంగా వేసుకున్న దాన్ని కూడా వీళ్ళు బిల్లు లేపుకోవడం జరిగింది. ఇంకోటి బా బ్రహ్మంగారి గుట్టకు అన్నారు. బ్రహ్మంగారి గుట్టకు కూడా ఎవిడెన్స్తో మేము అడిగితే వాళ్ళకు సంఘం మేము వేసుకున్నాం, ఇది మా పైసలతో మేము వేసుకుంటే వాళ్ళు మాకు ఇస్తాన్నారు, ఇయ్యలేదు. కానీ వాళ్ళు బిల్లు లేపుకున్నారు. వీళ్ళ మనకు ఎవిడెన్స్తో ఎంబీలలో చూపిస్తున్నారు.
రెండు రెండు బోర్లు.
అంటే అట్లా విచ్చలవిడిగా బోర్లు అనేది వేసుకుంటా విచ్చలవిడిగా బోర్లు మోటార్ల పైన ముప్పై నాలుగు లక్షలు అందులో వేస్తే ఒక మూడు నాలుగు బోర్లు వేసిండొచ్చు, కానీ ఇరవై బోర్లు వేసినాం అన్నట్టు మోటార్లు ఇచ్చినట్టు చూపిస్తున్నారు. ఇంకోటి అదేవిధంగా అన్ని వార్డులలో మొరం పోయించినామని చెప్పిండు. గ్రావెల్ పదహారు లక్షల ముప్పై రెండు వేలు చెప్పిండు. మొరం పోయేదానికి ఎన్ని వార్డులు మిగిలినాయి? మొత్తం సీసీ రోడ్లు ఉన్నాయి. మీకు వేరే వార్డులలో అయితే అన్ని సీసీ రోడ్ల సీసీ రోడ్ల మీద మొరం ఎట్లా పోస్తారు? పోస్తే ఒకటో వార్డులో కూడా రెండు సార్లు మూడు సార్లు అన్నారు. మళ్ళీ ఒకటో వార్డుల శివాలయంకు ఒక జరి ఒక శివాలయంకు పోసిరు మాత్రం వాస్తవం. దాంట్లో మిగతా మాకు మొరం అడిగితే మేము ఒకటో వార్డు నుంచి మాకు గట్టేరు అంటే మా దగ్గర డబ్బులు లేవు, మీకు డబ్బు మున్సిపాలిటీ పైసలు ఏదైనా ఉంటే జేసీబీతో పని చేసి ఇస్తామన్నారు. మరి ఇవన్నీ ఎక్కడికి నుంచి వచ్చినాయి? ఈ బిల్లులన్నీ లేపుకోవడం, నాలుగు సార్లు మొరం పోసినాము, మూడు సార్లు మొరం పోసినాము అని చెప్పేసి బిల్లులు లేపారంటే ఏం బిల్లు ఉన్నాయి? మళ్ళీ బోరు ఒకటో వార్డులో బోర్లు మోటార్లు వేసినామని చెప్పేసి బోర్లకు బిల్లులు లేపుకున్నారు. ఇది ఎక్కడిదక్కడ అవినీతి. మళ్ళీ దాంట్లో కాకుండా మూడో విషయం అన్నా, ఇక్కడ భీమ్గల్ మున్సిపాలిటీ ఆటోలు ట్రాక్టర్ల కట పదిహేడు సార్లు బిల్లు రిపేర్ చేసిరట. పదిహేడు సార్లు అంటే ఇప్పుడు పదకొండు లక్షల తొంభై ఒక్క వెయ్యి మూడు నాలుగు వందలు అంటే ఉన్నాయి రెండు మూడు ఆటోలు, దానికి రిపేర్లు చేపిస్తే కొత్త ఆటోలు వస్తాయి. దానికి రిపేర్లు అంటే డబల్గా చూపించడం జరిగింది. ఇంతకుముందు మనం మధు చెప్పిన విధంగా నలభై ఆరు లక్షలలో కూడా ఇవి వచ్చినాయి. మళ్ళీ ఇక్కడ కూడా రిపేర్లు బోర్లు అందులో వచ్చినాయి, ట్రాక్టర్లకు రిపేర్లకు అని డబల్ డబల్ బిల్లులు పెట్టి ఇట్లా మోసం అవినీతి చేయడం జరిగింది. అట్లాగే సీసీ రోడ్లకు అయ్యప్ప గుట్ల సీసీ రోడ్ అయితే అది దేవుడికి వదిలేస్తున్నాం, అది ఇందాక చెప్పిండు, ఆ దానిలో కూడా అవినీతి చేయడం జరిగింది. మరియు బ్లీచింగ్ పౌడర్, మరియు మన బ్లీచింగ్ పౌడర్లు అన్నా ఇప్పటిదాకా ఇరవై సార్లను మినిమం రెండు సార్లకెక్క వార్డులలో జరగ ఇప్పటిదాకా బ్లీచింగ్ పౌడర్ చల్లలే. ఇప్పటిదాకా మేము అడిగితే ఎన్నోసార్లు అడిగితే మా దగ్గర బ్లీచింగ్ పౌడర్ లేదన్నోళ్ళు ఇరవై సార్లు పంతొమ్మిది లక్షల యాభై వేల రెండు వందల బ్లీచింగ్ పౌడర్ తెచ్చిరట. అంటే మన భీమ్గల్ ఇది మరి మన మొత్తం మండలకు మొత్తం సరఫరా అవుతాను చేయొచ్చు పంతొమ్మిది లక్షల యాభై వేలతో. ఇటువంటి మున్సి ఇదంతా బ్లీచింగ్ పౌడర్ ఎక్కడ వెళ్ళిండ్రు, ఎక్కడ ఎవరికి ఎక్కడ దాసిండ్రు ఇదంతా? ఇంతగానో బ్లీచింగ్ పౌడరు పంతొమ్మిది లక్షల యాభై వేలు ఖర్చు అంటే ఇంత అవినీతిమైన ఏదైనా రెండు సార్ వార్డుల ఒక్కొక్క ప్రతి ఒక్క వార్డులో రెండు సార్లకు ఎక్క చల్లలే, ఇరవై సార్లు వెళ్ళినామని చెప్పేసి దీనిలో కూడా అవినీతి పడ్డది. దీనికి సంబంధించిన ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి. భీమ్గల్ మరియు లేబర్ సాలరీ అయితే ఇందాక చెప్పి నలభై ఆరు లక్షలు అవి ఈ ఉత్సవాలకు అనుకుంటా డబల్ డబల్ బిల్లులు అందులో. ఇప్పుడు కొన్ని బట్టల షాపులన్నా మేము అడిగితే క్లాత్ ఆయనకి ఇప్పటిదాకా లక్ష చిల్లర తెచ్చినామన్నారు, ఒక రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వలే. కొన్ని ఎంటర్ప్రైజ్ల ఫర్నిచర్ కన్నారు తొంభై ఒక్క వెయ్యి ఒకటి, ఎన్నో డెబ్బై వేలు ఒకటి, నలభై వేలు ఒకటి చీరకు దానికి అనేది.
డెబ్బై వేలు ఒకటి, నలభై వేలు.
ఇప్పుడు అక్కడ అడిగితే కూడా అక్కడ వాళ్ళకు మాకు ఇచ్చే రూపాయి డబ్బులు ఇవ్వలేరు అనేది అనవసరంగా బిల్లు లేపుకునడం జరిగింది. ఇగో ఇట్లా పోతే అన్నా ఇంకా Bhagiratha water pipe line leakage గట తొమ్మిది లక్షల తొంభై వేలు. ఈ తొమ్మిది లక్షల తొంభై ఎన్నిసార్లు లీకేజ్ అయితే అంగడి బాజార్లో ఎన్నో రోజుల నుంచి కొన్ని ఇక్కడ గల్లీలలో లీకేజ్ అయితే ఉంటే దానికి మరమ్మతుల కోసం చేద్దామంటే డబ్బులు లేవన్నోళ్ళు తొమ్మిది లక్షల తొంభై వేలు పెట్టి మిషన్ భగీరథ పైప్ లైన్ల మరమ్మతులు ఎట్లా చేసిరంటే మేము ఏ ఏ విధంగా నమ్మేది దీనికి? మరియు ఇది ప్రతి ఒక్క సంబంధించిన ఈ అవినీతిని అనేది ఈ గవర్నమెంట్ పూర్తి స్థాయిలో విచారణ జరిపి దీన్ని ఎంక్వైరీ చేసి పూర్తి స్థాయిలో ఈ అధికారులు కానీ ఈ చైర్మన్ల పైన మరియు దీనికి సంబంధించిన కౌన్సిలర్ కూడా బాధ్యులు, ప్రతి ఒక్కరి మీద కూడా ఈ ఎంక్వైరీ చేసి దర్యాప్తు చేసి అవినీతి సొమ్మును కక్కించాలని చెప్పేసి ఈ గవర్నమెంట్ను కూడా మేము వేడుకుంటున్నాం. మీ గవర్నమెంట్లో ఇప్పటిదాకా అవినీతి అవి జరిగి మీ దాంట్లో కూడా వచ్చిన మాజీ చైర్మన్లు అయితే ఉన్నారో వాళ్ళ మీద కూడా కౌన్సిలర్ల మీద జరిపి మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకున్నాం కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంకోటి ఉన్నది
అన్నా స్టిల్ ఒక కోటి తొంభై మూడు లక్షల పదిహేను వేల రెండు వందల రూపాయలకు సంబంధించినటువంటి ఫండు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి పడితే పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు మనం ఏదైతే ఆర్టీఐలో మనం తీసుకున్న ఇన్ఫర్మేషను, జరిగిన కన్ఫర్మేషను, ఫ్రాడింగ్ దానికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
స్టార్ట్ చేయాలా?
భీమ్గల్ మున్సిపల్లో బోర్లు వేయుటకు మరియు మోటార్లు ఫిట్టింగ్ చేయుటకు అయిన ఖర్చులు ముప్పై నాలుగు లక్షల పదిహేడు వేల ఏడు వందల యాభై నాలుగు రూపాయలు. భీమ్గల్ మున్సిపల్లోని ఒకటి నుంచి పన్నెండు వార్డులకు చెట్లు పెట్టడానికి అయిన ఖర్చు పదిహేను లక్షల ఎనభై ఆరు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది. భీమ్గల్ మున్సిపల్లో అన్ని వార్డులలో రోడ్లకు మొరం పోయుటకు అయిన ఖర్చు పదహారు లక్షల ముప్పై రెండు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు. భీమ్గల్ పట్టణంలో నీటి సమస్యకు వాటర్ వాటర్ ట్యాంక్ ఎంగేజ్ తీసుకున్నందుకు అయిన ఖర్చు పద్నాలుగు లక్షల పదహారు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది. ఆటోలు, ట్రాక్టర్లు, జేసీబీని మన ఏదైతే జేసీబీని పదిహేడు సార్లు రిపేర్ చేయించారట, రిపేర్ చేసినందుకు ఖర్చు పదకొండు లక్షల తొంభై ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఆరు. అయ్యప్ప గుట్టకు సీసీ రోడ్డు వేసినామని చెప్పేసి అని రెండు లక్షల అరవై వేల రూపాయలు అదొకటి. భీమ్గల్ మున్సిపల్ అయ్యప్ప గుట్టమ్మకు మళ్ళీ బోర్ వేసినామని చెప్పేసి అని ఒక లక్ష డెబ్బై నాలుగు వేల రూపాయలు. ప్రతి వార్డులో బ్లీచింగ్ పౌడర్ శానిటైజేషన్ చేసినామని చెప్పేసి అని పంతొమ్మిది లక్షల నర. భీమ్గల్ మున్సిపల్లో పన్నెండు వందల పందులు పట్టిరట, పందులకైన ఖర్చు రెండు లక్షల ఎనభై వేల రూపాయలు. భీమ్గల్ మున్సిపల్లో ఎంగేజ్ ఎంగేజ్ లేబర్ శాలరీ, బోర్ల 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 రిపేర్లు, ఉత్సవాలకు, ఫర్నిచర్కు మరి అన్ని రకాల సంబంధించినటువంటి బిల్లులు నలభై ఆరు లక్షల పద్నాలుగు వేల ఐదు వందల తొంభై ఎనిమిది.
ప్రెస్ మీట్
మిషన్ భగీరథ పైప్ లైన్ మన పట్టణంలో ఏదైతే పన్నెండు వార్డులలో ఉన్నాయో పన్నెండు వార్డుల రిపేర్కు తొమ్మిది లక్షల తొంభై వేల ఒక వంద యాభై మూడు రూపాయలు.
లేట్ అవుతుంది.
మనం ఏదైతే ఉత్సవాలు చేసుకుంటున్నామో మనకు బస్ దసరా కానీ బతుకమ్మ కానీ దానికి అయిన ఖర్చు పద్దెనిమిది లక్షల ఒక వెయ్యి మూడు వందల ఒకటి. ఒక కోటి తొంభై మూడు లక్షల పదిహేను వేల రెండు వందల రూపాయల మొత్తం వచ్చిన ఫండింగు వాళ్ళు ఖర్చు చేసింది. దీంట్లో ఎంతైతే ఫ్రాడింగ్ జరిగిందో మేము ఇంతకుముందు ప్రతి ఒక్కరు మేము ఎవిడెన్స్ ద్వారా మీకు ఇచ్చినామన్నా. ఇది ఏదైతే ఈ ఈ ఫండింగ్ దీన్ని బిల్లు లేవకపోతుంది కారణం ఫస్ట్ ఆడిట్ జరగంది అయితే ఏది చేయరాదు. అంటే ఆడిట్ నుంచి ఆరు ఆడిట్ నుంచి పడితే ఈ బిల్లు వచ్చేది అంటే మొత్తం ఎంబీ క్రియేట్ అయిపోయి అకౌంట్లో బిల్లు వాడేది దాకా, అంటే ఆడిటర్ నుంచి పడితే మున్సిపల్ సంబంధించిన కౌన్సిలర్స్, కౌన్సిల్ మీటింగ్లో ఎవరైతే అటెండ్ అవుతున్నారో కౌన్సిలర్స్ కానీ, కోఆప్షన్స్ కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ, మున్సిపల్ సిబ్బంది కానీ, కమిషనర్ కానీ, వీళ్ళందరూ ఇందులో ఫ్రాడింగ్లో ఉన్నారని చెప్పేసి అని మా బీజేపీ పార్టీ గట్టిగా విశ్వసిస్తున్నది. వాళ్ళను తక్షణమే వాళ్ళందరి పైన చర్యలు తీసుకొని ఈ డబ్బులను ప్రతి ఒక్క రూపాయి వాళ్ళ దగ్గరికి రూపాయి వసూలు, ప్రతి ఒక్క రూపాయి అనా పైసా కూడా మన మన సొమ్ము కాబట్టి దాన్ని కక్కిపిచ్చేదాకా మేము వదిలిపెట్టము, కక్కిపిచ్చి తీరుతామని చెప్పేసి అని మేము ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా భీమ్గల్ పట్టణ ప్రజలందరికీ మేము తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి
జై జై శ్రీరామ్.
పత్రికా సోదరులకు నమస్కారం.
గట్టిగా మాట్లాడు సార్.
పత్రికా సోదరులకు నమస్కారాలు. మా ఫస్ట్ వార్డులో నేను కనీసం ఒక ఐదు సంవత్సరాల నుంచి అధ్యక్ష పదవి కూడా చేసిన వార్డుకు మా కాలనీలో అధ్యక్షుడిగా చేసిన ఒక వంద సార్లు అక్కడున్న కౌన్సిలర్ తోటి, అక్కడున్న వార్డు సభ్యులతోటి మున్సిపాలిటీకి వెళ్ళి, సార్ మాకు పక్కకు డ్రైనేజ్ అంటే మూడు సీసీ రోడ్లు పోసిండ్రు, పక్కకు మొరం పోయకపోతే బండ్లు పడిపోయి చనిపోతున్నారు సార్ అని ఒక ఇరవై సార్లు ప్రతి కౌన్ కౌన్సిలర్ దగ్గరికి, తర్వాత ఆఫీసుకి కూడా వెళ్ళిన, అన్న ఫండ్స్ వచ్చినప్పుడు పోతామని చెప్పిండ్రు తప్ప ఒక్కరోజు పోయలే. ఇందులో మాత్రం రెండు వేల ఇరవై రెండు నుంచి చెప్తున్నా, రెండు వేల ఇరవై రెండులో ఫస్ట్ వార్డులో Rakesh contractor M B number four twenty three ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై ఐదు. మళ్ళీ నెక్స్ట్ ఫోర్ ట్వంటీ త్రీ ఎనభై ఐదు వేల నాలుగు వంద ఎనిమిది వందల నలభై ఐదు. మళ్ళీ four twenty four M B number ఎనభై మూడు వేల తొమ్మిది వందల తొంభై రెండు. ఫోర్ ట్వంటీ ఫైవ్ ఇవన్నీ ఫస్ట్ వార్డుకి సంబంధించినవి. రాకేష్ కాంట్రాక్టర్ డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రెండు. వినాయక చవితి అప్పుడు మా ఫస్ట్ వార్డుల మొరం పోసిన అని ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల అరవై ఏడు రూపాయలు. ఇంకోటి ఫస్ట్ వాడి చెప్తున్నా, రెండు వేల ఇరవై రెండులోనే మళ్ళీ M B number four twenty one ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఐదు. Four fifty six M B number డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల మూడు. అంటే ఇట్లా పన్నెండు సార్లు మొరం పోసినట్టు సుమారు ఎనభై ఇంటూ పన్నెండు అంటే తొమ్మిది లక్షల అరవై వేల రూపాయలు ఓన్లీ ఫస్ట్ వాళ్ళ మొరం పోసినట్టు ఇందులో ఎంబీగా రికార్డు చూపిస్తున్నారు. కనీసం ఒక తట్టెడు మొరం కూడా పోయలేదు ఫస్ట్ వాళ్ళు. ఎవరిని అడిగినా ప్రతి ఇంటికి పోయి ఇదన్నీ చూపించి అడిగినా ఒక్క తట్టెడు మొరం కూడా పోయలేదు. కనీసంగా ప్రకాష్ గౌడ్ ఇంటి ముందర డ్రైనేజ్ ఇట్లా బండి ఎక్కత్తలేదని రీసెంట్లీ పోయి అడిగితే కూడా అన్న మొరంకి పైసలు లేవన్న అధికారులు ఇవాళ ఎన్ కనీసం ఎనిమిది అంటే పన్నెండు ఇంటూ ఎనభై వేలు వేసుకున్న తొమ్మిది లక్షల అరవై వేల అవినీతి ఒక మొరంలో ఫస్ట్ వాళ్ళనే జరిగిందని మీకు తెలియజేస్తున్నాను. ఇది ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేసి చర్య తీసుకోవాలని ఫస్ట్ వార్డు నుంచి నేను అభ్యర్థిస్తున్నాను. జై శ్రీరామ్.
వాళ్ళ మీద కాంట్రాక్టర్.
స్టార్ట్ అన్న.
జై శ్రీరామ్. పత్రికా విలేకరులకు నమస్కారం. సమస్యను మీ దాకా తీసుకొచ్చి సమస్యను మీ ద్వారా ప్రజలకు తెలపాలని, అదేవిధంగా ఈ అవినీతిని బయట పెట్టాలనే ఉద్దేశంతో మీ అందరినీ ఇక్కడికి పిలవడం జరిగింది. మాతో పాటు మీరు కూడా ఈ సమస్యను వెలుగులోకి తీసుకొచ్చి ఎవరైతే అవినీతి చేసారో వాళ్ళందరి మీద వాళ్ళందరినీ చర్యలు తీసుకునేలా చూడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మాది సిక్స్త్ వార్డ్ అన్న, సిక్స్త్ వార్డులో రెండు బోర్లు వేసినట్టుగా బిల్లు పెట్టుకున్నారు, ఎంబీలు పెట్టుకున్నారు. సిక్స్త్ వార్డులో ఒక్క బోరు కూడా వేయలేరు ఒకటి. రెండోది యూత్ రూమ్ అని చెప్పేసి బొర్రన్మాన్ యూత్ రూమ్, యూత్ రూమ్ దగ్గర బోర్ వేసినట్టు మోటార్ వేసినట్టుగా బిల్లు పెట్టుకున్నారు. ఇప్పటికీ కూడా అక్కడికి పోదాం, యూత్ రూమ్ చుట్టూరుగా తిరుగుదాము, ఎక్కడైనా బోర్ ఉంటే అడుగు, ఎక్కడా బోర్ లేదు. బోర్లు వేసినట్టుగా అన్ని బిల్లులు తీసుకోవడం, ఇట్లా ఈ విధంగా తీసుకోవడం, టైలర్స్ అని చెప్పి బిల్లు తీసుకోవడం, అన్నీ ఫ్రాడింగ్ బాగా జరిగింది. అంతా పందులు సంగతి, పందులు పట్టేటప్పుడు పందులను తీసుకొచ్చి అందరినీ తీసుకొచ్చి లోపల కూర్చోబెట్టి వాళ్ళను అరెస్ట్ చేసినట్టుగా వాళ్ళని కూర్చోబెట్టి పందులు పట్టిండ్రు. పందులు పట్టి వాళ్ళకు డబ్బు, వాళ్ళకు ఉల్టా రివర్స్ డబ్బులు ఇచ్చిపోతారు. పందులు పట్టుకుపోయిన వాళ్ళు, పందులు పట్టుకుపోయిన వాళ్ళు డబ్బులు ఇచ్చిపోయంగా వీళ్ళు పన్నెండు వందల పందులు పట్టిరని చెప్పేసి రెండు లక్షల డెబ్బై రెండు వేల రూపాయలు ఇదే ఇంట్లో పెట్టిర్రు. మళ్ళీ నలభై ఆరు లక్షలు కూడా మళ్ళీ పందులు పట్టినట్టు మళ్ళీ అందులో ఎనభై ఆరు లక్షలు ఎనభై ఆరు వేలు పెట్టిండ్రు. ఇట్లా ప్రతిదీ డబుల్ డబుల్ మూడంతలు నాలుగంతలు పెట్టుకుంటూ ప్రతిదీ ఇట్లా ఫ్రాడింగ్ చేసిండ్రు. ఈ ఫ్రాడింగ్ అంతా బయటకు వచ్చి ఎవరు ఫ్రాడింగ్ చేసినా అందరినీ శిక్షించాలని, అందరు శిక్ష పడేంత వరకు ఈ భారతీయ జనతా పార్టీ తరఫున మేము పోరాటం చేస్తూనే ఉంటాము.
ఈయన మొరం.
ఈ ఎవరైతే ఈ శిక్ష ఈ ఫ్రాడింగ్ చేసిండ్రో, ఈ అవినీతికి పాల్పడ్డారో వాళ్ళందరూ వాళ్ళందరితో ఈ అవినీతి సొమ్ము కక్కించేంత వరకు మేము ఊరుకుండము. ఇది భారతీయ జనతా పార్టీ తీసుకున్న నిర్ణయము, పార్టీ ప్రోగ్రాము. జై శ్రీరామ్.
ఒక కోటి తొంభై మూడు లక్షల పదిహేను వేల రెండు వందల రూపాయలకు సంబంధించినటువంటి ఫండింగ్లో మా అంచనా ప్రకారం అయితే, మేము తీసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే సుమారు తొంభై లక్షల నుంచి పడితే కోటి రూపాయల వరకు అవినీతి జరిగింది. ఈ అవినీతికి పాల్పడ్డటువంటి ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు అందులో అందులో ఆడిటర్ నుంచి పడితే మున్సిపల్ ఏ మున్సిపల్ కమిషనర్ నుంచి పడితే మున్సిపల్ ఏఈ కానీ, మున్సిపల్ కమిషనర్లు కానీ, కౌన్సిల్ మెంబర్స్ కానీ, కౌన్సిలర్స్ కానీ, దానికి తర్వాత దానికి సంబంధించి ఈ బిల్లు లేపుకొచ్చినటువంటి కాంట్రాక్టర్లు కూడా ఇలా ప్రతి ఒక్కరికి హస్తం ఉన్నది. కావున వీళ్ళందరి పైన కలెక్టర్ గారు చర్య తీసుకొని అవసరమైతే ఈ కాంట్రా ఈ దొంగ కాంట్రాక్టర్ల లైసెన్సులు రద్దు చేసి మున్సిపల్కు తగిన న్యాయం చేస్తారని చెప్పేసి అని మా భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరఫు నుంచి మేము మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ ఈ బిల్లులన్నింటినీ ప్రతి ఒక్కరు ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరి దగ్గర నుంచి ఒక్క రూపాయి అనా పైసా వదలకుండా కక్కిపిస్తారని చెప్పేసి అని దాన్ని కూడా మేము గట్టిగా మేము బలంగా మేము ఇక్కడ నుంచి మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ అవినీతికి పాల్పడ్డటువంటి ప్రతి ఒక్కరిని ఎవరిని కూడా న్యాయస్థానం వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరికి తగిన చర్యలు తీసుకొని వాళ్ళకు శిక్ష పడే విధంగా వాళ్ళకు శిక్షలు పడే పడాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. పడకపోతే ఇంత అవినీతి జరిగిన తర్వాత ఒకవేళ ఇదంతా ఏదైతే ఫ్రాడింగ్ను కప్పిపూచే ప్రయత్నాలు చేస్తే మాత్రం భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఊరుకునే లేదు. పెద్ద ఎత్తున మున్సిపల్లో ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. భారత్ మాతాకి.
మరియు పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ జై శ్రీరామ్. బ్రహ్మంగారి గుట్ట భీమ్గల్ బస్ డిపో వెనకాల గత రెండు సంవత్సరాలుగా అధ్యక్ష పదవిలో నేను కొనసాగాను. అక్కడ M B number five twenty six drilling of borewell and casing, అక్కడ వాళ్ళు బోర్ వేసినట్టు ఎనభై మూడు వేల ఆరు వందల నలభై రెండు రూపాయలు తీసుకున్నారు. అదొకటి. ఎంబీ నంబర్ వచ్చేసి five twenty eight two H P motor, దాని ఖరీదు వచ్చేసి ఎనభై మూడు వేల ఏడు వందల ఎనిమిది రూపాయలు. నా అధ్యక్ష పదవి లోపల మేము రిక్వెస్ట్ చేసినాం, మాకు మా సంఘానికి బోర్ కావాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తే మేము మా సొంత సంఘ డబ్బులు సంఘం సంఘం యొక్క నిధితోని మేము బోర్ వేసుకుంటే వాళ్ళు మున్సిపల్ నుంచి బోర్ వేసినట్టు లక్ష అరవై వేల రూపాయలు అవినీతి జరిగింది. మరి ఇది బ్రహ్మంగారి గుట్ట దగ్గర ఎక్కడ వేసారు? మరి మాకు ప్రూఫ్ కావాలి. అధ్యక్ష పదవిలో రెండు రెండు సంవత్సరాలు నేనున్నా, ఒక్కసారి వచ్చి అధికారులు ఎవరో అది చూపించమని చెప్పండి. ఇది నా యొక్క మనవి. మీరు దీంట్లో ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో వాళ్ళందరినీ ఖచ్చితంగా శిక్షిస్తారా, వాళ్ళ దృష్టికి తీసుకెళ్తారా? దీంట్లో పాల్పడ్డ ప్రతి ఒక్కరిని మీ ముందు మామూలు తీసుకురావాలని మేము కోరుతున్నాం. జై శ్రీరామ్.
మొత్తం వచ్చేసి మనకు పన్నెండు రకాలకు సంబంధించినటువంటి బిల్లులు వాళ్ళు మనకు ఇచ్చిర్రు. అందులో మనకు ఎంబీల రూపకంగా చేసిన ఫైళ్ళు ఒక ఏడో ఎనిమిదో ఉన్నాయి. మిగతా ఏవైతే ఉన్నాయో జేసీబీలో రిపేర్ అని చెప్పేసి అని పదకొండు లక్షల రూపాయలు కానీ, ఈ వాటర్ సమస్యకు ఏదైతే ఎంగేజ్ తీసుకున్నామని చెప్పేసి అని వాటర్ ట్యాంక్ అని చెప్పేసి అని పద్నాలుగు లక్షలు కానీ, ఈ చిన్న చిన్న దానికి ఈ శానిటైజేషన్కి సంబంధించినవి ఈ మూడు నాలుగు సంబంధించినటువంటి దానికి ఎంబీల రూపకంగా బిల్లులు లేవు. ఓన్లీ మనకు అయింది ఖర్చు గింత అని చెప్పేసి ఇచ్చారు. అంటే దీనికి సంబంధించినటువంటి ఎంబీలు ఎవరి దగ్గర ఉన్నాయో తెలియదు, మరి ఎవరు వచ్చి దీనికి ఆడిట్ చేసిరో తెలియదు, మరి డబ్బులు ఎవరు లేపుకున్నారో కూడా మాకు తెలియదని చెప్పేసి మేము చెప్పాం. కానీ మాకు నూటికి నూరు శాతం తెలుసు. అందరి మీద చర్యలు తీసుకుంటాము. చర్యలు తీసుకునేదాకా మేము వదిలిపెట్టాం. భారత్ మాతాకి.
జై.
ఎంబీలు ఎంబీలు లేకుండా ఎన్ని?